మొన్న ఎన్నికల్లో కూటమి గెలవాలని సొంత డబ్బులతో రాష్ట్రానికి వచ్చి ఓట్లు వేసి కూటమికి ఘన విజయం అందించారు. మీరు మా పైన చూపించిన నమ్మకాన్ని జీవితంలో మర్చిపోలేను.
ఇటీవల ఎన్నికలు వచ్చాయి. సంవత్సరం కంటే ముందు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం గల్ఫ్ కంట్రీలందరూ కూడా కొంతమంది ఉద్యోగాలు, కొంతమంది చిన్న చిన్న పనులు చేసుకున్నా ప్రతి ఒక్కరు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి గెలవాలని మీ సొంత డబ్బులు ఖర్చు పెట్టి మమ్మల్ని గెలిపించారంటే మా జీవితంలో ఎప్పుడూ మరిచిపోలేం. నా జీవితంలో ఒక పెద్ద ప్రయోగం ఇది. ఆ రోజు రాష్ట్రాన్ని మళ్లీ పునర్నిర్మాణం చేయాలని నేను, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మూడు పార్టీలు కలిసి ఎన్డీఏ కూటమి కట్టాం. చాలా ఎన్నికల్లో పోటీ చేశాను, కానీ మొన్న విజయాన్ని మీరు చూస్తే పెట్టిన అభ్యర్థులందరూ బ్రహ్మాండమైన మెజార్టీ గెలిపించారు. తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్. అదే మీకు పార్టీ పైన ఉండే నమ్మకం.